యేసుక్రీస్తు ప్రేమలో ప్రియ క్రైస్తవ సంఘమా, ఈనాటి సువిశేషాన్ని మనం గమనించినట్లయితే రెండు విశ్వాసం గల వ్యక్తులను మనం గమనించవచ్చు. మొదటి వ్యక్తి యాయిరు అన్నటువంటి వ్యక్తి తన కుమార్తె మరణావస్థలో ఉన్నప్పుడు యేసు ప్రభు పాదములపై పడి, ప్రభు, నా యొక్క కుమార్తె మరణావస్థలో ఉన్నది, మీరు వచ్చి మీ హస్తములు ఉంచిన ఆమె స్వస్థత పొంది జీవింపగలదని విన్నవించాడు. రెండవ వ్యక్తి 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుచున్న స్త్రీ ఎన్నెన్నో బాధలు పొంది ఎందరో వైద్యుల దగ్గరికి వెళ్ళినా కూడా ఆమె యొక్క రోగం బాగుపడలేదు. కానీ ఆమె లోలోపల తలంచి యేసు ప్రభు అంగి అంచు తాకితే నేను స్వస్థత పొందగలను అని గ్రహించి యేసు ప్రభు యొక్క అంగి తాకిన వెంటనే ఆ యొక్క రక్తస్రావం ఆగిపోతుంది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ ఇద్దరు వ్యక్తుల యొక్క విశ్వాసాన్ని మనం గమనించినట్లయితే వారు యేసు ప్రభుపై ఉంచినటువంటి విశ్వాసం, నమ్మకం మనకు కూడా ప్రసాదించమని మనం ఈనాటి ప్రార్థనలో అడుగుదాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇతరుల కోసం ప్రార్థన చేసేటువంటి స్వభావాన్ని మనం దయచేయమని, మరి ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నటువంటి మన బంధుమిత్రులలో కానీ, మన స్నేహితుల్లో కానీ, మన ఇరుగు పొరుగు వారిలో కానీ అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తుల కోసం ప్రార్థన చేయడానికి విశ్వాసాన్ని, బలాన్ని మనం ప్రసాదించమని ఆ ప్రభువును మనం అందరం కూడా వేడుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.